ఈరోజు కథ దశావతారాలు. ఒకరోజు ఆద్య అమ్మా నాన్నలతో కలిసి దేవాలయానికి వెళ్ళింది. అప్పుడు ఆద్య, అమ్మా, ఇక్కడ ఉన్న దేవుళ్ళంతా ఎవరు అని అడిగింది. బంగారం, ఇవి విష్ణుమూర్తి దశావతారాలు. విష్ణుమూర్తి చెడును పోగొట్టడానికి 10 సార్లు భూమి మీదకు వచ్చారు. అవునా అమ్మా, వాటి కథ చెప్తావా అని అడిగింది ఆద్య. సరే అమ్మా. మొదటి అవతారం మత్స్యావతారం. వేదాలు రక్షించడానికి, ప్రజల్ని వరదల నుండి కాపాడటానికి చేప రూపంలో వచ్చారు. రెండవది కూర్మావతారం. అమృతం తీయడం కోసం సముద్ర మదనంలో సహాయం చేయడానికి తాబేలు రూపంలో వచ్చారు. మూడవది వరాహావతారం. భూమిని చీకట్లో నుండి బయటకు తీసేందుకు వరాహ రూపంలో రాక్షసుణ్ణి ఓడించారు. నాలుగవది నరసింహావతారం. తనను నమ్మిన ప్రహ్లాదుణ్ణి రక్షించడానికి నరసింహావతారంలో వచ్చారు. ఐదవది వామనావతారం. బలిచక్రవర్తి అహంకారాన్ని తగ్గించడానికి చిన్న బాలుడుగా వచ్చి 3 అడుగుల్లో విశ్వాన్ని కొలిచారు. ఆరవది పరశురామావతారం. అధర్మంగా పాలించే రాజులను శిక్షించడానికి పరశురాముడిగా జన్మించారు. ఏడవది రామావతారం. ధర్మాన్ని నిలబెట్టేందుకు రావణుణ్ణి ఓడించి సీతను రక్షించారు. ఎనిమిదవది కృష్ణావతారం. పాండవులకు సహాయపడ్డారు. గీతాపదేశం ఇచ్చి ధర్మాన్ని బోధించారు. తొమ్మిదవది బుద్ధావతారం. ప్రపంచానికి శాంతిని నేర్పించేందుకు ప్రేమ, అహింస, క్షమను పాఠంగా చెప్పారు. 10వది కల్కి అవతారం. భవిష్యత్తులో చెడును పూర్తిగా నశింపచేయడానికి కల్కి రూపంలో రానున్నారు.
ఇవి దశావతారాలంటే బంగారం. నీకు ఇందులో ఏ అవతారం నచ్చింది? నాకు రాముడు, కృష్ణుడు అంటే చాలా ఇష్టమమ్మా. మరి మీకు ఎవరిష్టమో చెప్పండి చూద్దాం.